హలో అండి, welcome to Venivani vlogs. మొన్న saggubiyyamvadiyalu పెట్టుకున్నాం కదా, ఈరోజు టమాటా వడియాలు పెడుతున్నానండి. ఇది కలర్ఫుల్గా కొంచెం టమాటా టేస్ట్తో చాలా బాగుంటాయి. ఇవి పలచగా ఇలా వేయగానే అలా వేగిపోతాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇగో చూడండి, నేను వేయించుతున్నాను. జస్ట్ అలా వేయగానే వేగిపోతున్నాయి. చాలా క్రిస్పీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వడియాల కోసం నేను ఒక హాఫ్ కేజీ బియ్య పిండి తీసుకున్నానండి. ఇదిగోండి, ఆ పిండి ఒక గిన్నెడైంది. పిండిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని మనం పిండిని కొలిచిన గిన్నెతో రెండు గిన్నెలు నీళ్లు పోసుకొని ఉండలేకుండా కలిపి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ హాఫ్ కేజీ బియ్య పిండిలోకి ఒక పావు కేజీ టమాటాలు తీసుకొని మిక్సీలో ప్యూరీలాగా చేసుకోవాలి. బాగా పండిన టమాటాలు అయితే ప్యూరీ రెడ్గా బాగుంటుంది. మావి కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఈ బాగా పండితే మంచి కలర్ కనిపిస్తాయి వడియాలు. ఇప్పుడు స్టవ్ పై పిండి ఉడికించుకోవటానికి మందపాటి గిన్నె పెట్టుకొని ఎసరు పోసుకుంటున్నానండి. దీనికి ఐదు గిన్నెల ఎసరు అయితే సరిపోతుంది. రెండు గిన్నెలు పిండిలో కలిపాం కదా, ఐదు గిన్నెల ఎసరు పోసుకోండి. టమాటా ప్యూరీ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఎసరు కరెక్ట్గా సరిపోతుందండి. ఆ ఎసట్లోనే టమాటా ప్యూరీ కూడా వేసేయండి. రెండు కలిపి బాగా మరిగించుకొని, బాగా మరిగిన తర్వాత మనం కలిపిన పిండి పోసుకుంటా బాగా తిప్పండి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండండి. ఈలోపు అది ఉడికేలోపు మనం పచ్చిమిర్చి అల్లం వేస్తాం కదా వడియాల్లో కామన్గా, ఆ పచ్చిమిర్చి అల్లాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, దగ్గరకు వచ్చేసింది పిండి. ఈ స్టేజ్లో ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు మరీ ఎక్కువ వేయొద్దు, రెండు టీ స్పూన్స్ అయితే సరిపోతుంది హాఫ్ కేజీకి. ఇదిగోండి, దగ్గర పడుతుంది. బాగా అన్నం ఉడికేలాగా మనకు ఉడకబట్టింది చూడండి, అట్లా కొత్త కొత్త ఉడికేలాగా ఉడికించుకోండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో అల్లం పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర వేసి బాగా కలుపుకోండి. ఇలా లాస్ట్లో వేయటం వల్ల వడియాలు కలర్ మారకుండా బాగా వస్తాయండి. ఇక లేట్ చేయకుండా నేను డాబా మీదకి వచ్చి ఇదిగోండి వడియాలు పెట్టేస్తున్నాను ప్లాస్టిక్ కవర్ మీద. ఇదిగో చూడండి, ఎండిన తర్వాత భలే ఉన్నాయి గులాబీ రేకుల్లాగా. మనం ఇలాంటి కలర్స్ కోసం ఫుడ్ కలర్స్ యూస్ చేయకుండా వెజిటేబుల్స్తోనే కలర్స్ తెచ్చామనుకోండి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం. Thank you for watching.